Next lot number 16 doctor vehicle అండి ఇది. 2011 Maruti Swift Dzire VXI petrol బండి, fuel type petrol, RTA Kadapa, original RC ఉందండి దీనికి. ఇగోండి యాస్టీస్ కండిషన్తో ఇచ్చేస్తారు వెహికల్స్. 2012 పెట్రోల్ బండి, డాక్టర్ సార్దంట ఇది vehicle. 2011 Swift Dzire ZXI petrol, ZXI petrol అండి, sorry VXI. Lot number 22, lot number 22 2015 Hyundai i20 అండి, మేఘనా. ఫ్యూయల్ టైప్ వచ్చేసి diesel, condition fair, original RC ఉందండి. ఆర్టీఏ కడప అండి ఇది, ఆర్టీఏ కడప. ఇదిగోండి సేమ్ మనకి ఇక్కడ ఎట్లున్నాయో యాస్టీస్ కండిషన్స్తో మనకి ఇచ్చేస్తారు. ఇక్కడ XUV 500 ఉంది, XUV 300 ఉన్నాయి. నెక్స్ట్ ఇన్నోవా ఒకటి ఉంది, వ్యాగ్నార్ ఉంది. Next lot number 23 2014 Maruti WagonR LXI అండి, fuel type petrol, meter reading వచ్చేసి 1,20,000 తిరిగిందండి. కండిషన్ యావరేజ్, ఒరిజినల్ ఆర్సీ ఉందండి. ఆర్డీఓ వచ్చేసి కడప అండి, కడప వెహికల్ ఇది, ఆర్డీఏ కడప. ఇదిగోండి దీనికి మెన్షన్ చేశారు. ఓకేనా అండి. యాజ్ these కండిషన్స్తో మనకు వెహికల్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు, ఇచ్చేస్తారండి. నాకు తెలిసి 2017-18 నుంచి మీకు వీళ్ళే ఇక్కడ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఇస్తారండి. ఓకేనా. చలానాలు ఏమైనా ఉన్నా అవన్నీ మీరే కట్టుకోవాలా. మళ్ళీ పర్సంటేజ్ 1 lakh 2,000 ఎంతో ఉంది సంథింగ్. లాట్ నెంబర్ 25 అండి, మహీంద్రా XUV 300 model వచ్చేసి 2020 Mahindra XUV 300 W6, RTA వచ్చేసి Kadapa, meter reading not, condition fair, original RC ఉందండి దీనికి. W6 లాక్లో ఉంది, యాజ్ కండిషన్తో ఇచ్చేస్తారండి. లాస్ట్ టైం నేను ఇది వెహికల్ చూశాను పర్సనల్గా, నేనే తీసుకుందామని. చాలా ఒరిజినల్ వెహికల్ అండి, చాలా నీట్గా బాగుంది, ఏ కంప్లైంట్ అయితే లేదు. ప్రైస్ కూడా నాకు వీళ్ళకు కొద్దిగా సరిపోలేదు, నా పర్సనల్గా తీసుకుందాం అనుకున్నాను. పెట్రోల్ బండి ఇది. Lot number 29 2012 Toyota Innova 2.5, fuel type వచ్చేసి డీజిల్, ఆర్టీఏ కడప. మీటర్ రీడింగ్ వచ్చేసి 2,50,000 తిరిగింది. Condition average. RTA form ఉందండి, ఆర్సీ లేదు, ఆర్టీఏ ఫామ్ ఇస్తారు. 2012. ఇదిగోండి, యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారు. ఇది బకెట్ సీట్స్ అండి, కస్టమర్ వేయించుకున్నారేమో. జీ వర్షన్కి 7 సీటర్గా వేయించారు. యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారండి. ఓకేనా? ఇటియోస్లు ఉన్నాయి, స్కార్పియో ఒకటి ఉంది, ఎస్ క్రాసులు రెండు ఉన్నాయి, డిజైర్లు రెండు మూడు ఉన్నాయి. ఇది లేదండి ఆప్షన్లో. లాట్ నెంబర్ 14, అదిగోండి ఇక్కడ Etios. Lot number 14 Etios అండి. 2016, fuel type diesel, RTA Kadapa. Next average condition, meter reading 1,90,000 తిరిగింది. కండిషన్ వచ్చేసి యావరేజ్, ఆర్డీఏ ఫామ్ ఉందండి దీనికి. ఇవి ప్రైజెస్ ఇక్కడ మనకు చెప్పరు, యాక్షన్లో చెప్తారు. నేను ఇక్కడ వచ్చేసి ఇవి ఫస్ట్ ఈ వీడియో తీసేసి మళ్ళీ యాక్షన్లోకి పోతాను, అవి చూపిస్తానండి. ఇదిగోండి, యాజ్ these కండిషన్స్తో మనకు ఇచ్చేస్తారు. ఓకేనా? లాట్ నెంబర్ 32, 2016 మహీంద్రా ట్రాక్టర్ అండి. Agriculture, fuel type diesel, RTA Kadapa, condition average. దీనికి ఒరిజినల్ ఆర్సీ లేదండి, ఆర్టీఏ ఫామ్ ఇచ్చేస్తారు. ట్రాక్టర్లు ఉన్నాయి వేలంలో. ఇవ్వండి. నెక్స్ట్ లాట్ నెంబర్ 33, 2012 మహీంద్రా ట్రాక్టర్ అండి. ఇది ఫ్యూయల్ టైప్ వచ్చేసి ఏంది, పెట్రోల్ వేసాడు, డీజిల్, ప్రింటింగ్ మిస్టేక్ ఉంది. Condition fair. దీనికి ఆర్డీఏ ఫామ్ ఉందండి, ఆర్డీఏ ఫామ్ ఉంది ఈ వెహికల్కి. నెక్స్ట్ లాట్ నెంబర్ 34, 2020 మోడల్ అండి. ఆర్టీఏ వచ్చేసి కడప, fuel type diesel, meter reading not working, condition fair. దీనికి ఆర్డీఏ ఫామ్ ఉందండి. లాట్ నెంబర్ 34. ఇదిగోండి, మనకి వెహికల్స్ ఇక్కడ ఎలా ఉన్నాయో అలాగే వీళ్ళు ఇచ్చేస్తారు. మీకు లక్షకు ఇంత జిఎస్టీ పట్టుకొని చలానాలు ఉంటే మీరే కట్టుకోవాలండి. ఓకేనా? లాట్ నెంబర్ 31, Lot number 31. ఏంది 31? ఈడ 31 ఉంది, ఆడ ఒకటి 31 ఉంది. లాట్ నెంబర్ 37 కాదు, 31 ఈడ. లాట్ నెంబర్ 37 ఎకో స్పోర్ట్ అని వేసాడు ఈడు. లాట్ నెంబర్ 31 వచ్చేసి RTA form, RTA Proddatur, fuel type diesel, meter reading 1300 తిరిగిందండి. Condition fair, RTA form ఉందండి. ఇదిగోండి.